ద్వేషమింత లేక వేషమ్ము పసలేక,శత్రు మిత్రులందు సమత గల్గి, బంధముక్తుడగుట భక్త లక్షణములు. కాళికాంబ హంస కాళికాంబ. భవబంధాల నుండి విడుదలై మోక్షము పొందగోరే నిజమైన దైవభక్తుడు భగవంతుని యందు భయముతో కూడిన పవిత్రమైన స్నేహబంధాన్ని కలిగి ఉండాలి. తనలో అర్షడ్ వర్గాలు, అష్టమదాలు, ఈశనత్రయాలు విజృంభించకుండా జాగ్రత్త పడాలి. డాంబిక వేషధారణ చేయకుండా, ఎదుటి వారిపై ఎలాంటి ద్వేషము పెంచుకోకుండా, శత్రువులయందు మిత్రులయందు సమాన భావాన్ని కలిగి ఉండాలి. ఇలాంటి లక్షణాలున్న వారే నిజమైన దైవభక్తులు.